ఇక్కడ makaraa rasi వాళ్ళకి లగ్నంలో నాలుగు గ్రహాలు ఉండడం, జన్మలో ఉండడం, కొంచెం దేహ కష్టము, అనారోగ్యము, మాతృస్థానాన్ని బాధకాధిపతి చూడడం వల్ల తల్లికి అనారోగ్యం చేయడము, శస్త్రచికిత్సలు లాంటివి జరగడము, వాహనాల్లో వెళ్ళేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. లగ్నంలో రాశిలో రాహు ఉన్నాడు, కుజుడు ఉన్నాడు కాబట్టి కుజుడు వేగానికి అధిపతి. కొంతమంది వేగంగా తోలితేనే కంట్రోల్ ఉంటుంది, కొంతమంది స్లోగా తోలితే పడిపోతారు. ఇప్పుడు వేగంగా ఉంటుంది వీళ్ళ యొక్క స్థితి. నాలుగైదు గ్రహాలు లగ్నాన్ని డీల్ చేస్తున్నాయి కాబట్టి కన్ఫ్యూజన్స్ ఎక్కువ ఉంటాయి. ఒక చిన్న బస్ స్టాండ్లో ఒక పెద్ద పెద్ద ఓలో బస్సులు ఒక ఐదు బస్సులు వచ్చేసాయంటే హార్న్లు కొట్టుకుంటూ ఉంటాయి, ముందుకు వెళ్ళలేదు వెనక్కి రాలేదు, ఆ ట్రాఫిక్ క్లియర్ అవ్వాలి. అలా ఉంటుంది ఈ పంచగ్రహ కూటమి. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారం తీసుకుంటే కాలభైరవ ఆరాధన చేయొచ్చు. అదేవిధంగా కులదేవత ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి. ప్రాచీన శివాలయానికి ఎక్కువ వెళ్ళాలి. ముసలి వాళ్ళు, ముసలి వాళ్ళు అంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు, తల్లి తండ్రి, చిన్నాన్న పిన్నమ్మ, పెద్దమ్మ పెద్దనాన్న, మేనమామ మేనత్త, వీళ్ళ గురువులు, ఇటువంటి వాళ్ళని వెతుక్కుని వెళ్ళి ముఖ్యంగా వాళ్ళు మోకాళ్ళ నొప్పులతో ఉంటారు. ఈ రాశి అంటే మోకాళ్ళనే చెప్పాను నేను. ఆయింట్మెంట్స్, పెయిన్ రిలీఫ్ ఆయింట్మెంట్స్, వాళ్ళకి కాళ్ళు మెత్తగా ఉండని చెప్పులు తీసేయడము. కొంతమంది కర్రలు పట్టుకుని నడుస్తూ ఉంటారు. ఆ కర్రలు బాగాలేకపోతే వాటి ఏదైనా కొత్తగా కొనివ్వడము, సెర్చ్ చేసి ఇవ్వడము లాంటివి చేయొచ్చు. కాబట్టి ఇక్కడ అటువంటి సేవ చేయడం వల్ల, వృద్ధులకు సేవ చేయడం వల్ల ఈ రాశి వాళ్ళకు ఇప్పుడు నేను చెప్పినట్టు వ్యతిరేక గ్రహస్థితి మొత్తము అనుకూలంగానే మారుతుంది, ఎటువంటి సందేహం లేదు.